అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి నెల్లూరుకు సంబంధించి ఒక లిస్ట్ని ఖరారు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా గతంలో మనం నెల్లూరు జిల్లా సర్వేలో కానీ నెల్లూరు జిల్లా రాజకీయ పరిస్థితుల మీద చేసినటువంటి వీడియోలో ఎవరు అభ్యర్థులను అయితే టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారో అని మనం ఎవరినైతే అనౌన్స్ చేశామో దాదాపు ఆ అభ్యర్థులకే సీట్లు ఖరారు అవడం జరిగింది. మొత్తం మీద ఎవరెవరికి ఫైనల్ చేశారనేది ఒకసారి మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా నెల్లూరు సిటీ నుంచి తీవ్రమైన ఒత్తిడికి గురైనటువంటి నారా చంద్రబాబు నాయుడు మొత్తం మీద పవన్ కళ్యాణ్ నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి చేసినట్లు నెల్లూరు సిటీని జనసేన కేటాయించమని ఆయన బాగా ప్రెజర్ చేసినట్లు మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారి మీద, అంటే నారాయణ సంస్థల అధినేత పొంగూరు నారాయణ గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి నారాయణ గారికి ఆ సీట్ను ఖరారు చేసినట్లు మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. నెల్లూరు సిటీతో పాటు రూరల్, ఈ రూరల్ మాత్రం వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీకి రాజీనామా చేసి అక్కడ జరిగినటువంటి పరిణామాలు, లేకపోతే ఆయనకు నచ్చకపోవడం, రకరకాల కారణాల చేత ఆయన పార్టీ ఈడి టీడీపీలో చేరడం జరిగింది. చేరినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి టీడీపీ కూడా ఆ సీట్ని కేటాయించడం జరిగింది. 2024 జరగబోయే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుండి, రూరల్ నియోజకవర్గం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. అయితే మరొక నియోజకవర్గం వెంకటగిరి. వెంకటగిరిలో ఇక్కడ బీసీలు కేటాయించాలని బీసీల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ పార్టీ విధేయత, మంచి డైనమిక్ లీడర్ అయినటువంటి కురుగుంట్ల రామకృష్ణ గారికే ఆ సీట్ని కేటాయించడం జరిగింది. కురుగుంట్ల రామకృష్ణ గారి వైపే అధిష్టానం మొగ్గు చూపిందని మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. తీవ్రమైనటువంటి ఒత్తిడి, చాలా మంది ఆశావాహులు కూడా ఆ సీటు మీద కన్నేసినట్లు మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా రామకృష్ణ గారు ఫైనల్ అయ్యారు. మరొక నియోజకవర్గం గూడూరు. గూడూరులో ఫస్ట్ నుంచి మనం ఎప్పుడైతే చెప్తున్నామో ఈ ఫస్టే ఖరారైనటువంటి సీట్ అని చెప్పక తప్పదు. ఆ అభ్యర్థి ఇది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ ఫస్ట్ నుంచి కూడా పాశం సునీల్ కుమార్ గారికి ఈ సీట్ కేటాయించడం జరుగుతుందనేది మనం గతంలోనే తెలియజేసాం. మనంతో పాటు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పరిస్థితులు కూడా అన్నీ అనుకూలంగా పాశం సునీల్ కుమార్ గారికి ఉండడం, ఫస్ట్ నుంచి అనుకున్న వ్యక్తే గూడూరు నియోజకవర్గంలో పాశం సునీల్ కుమార్ గారికి సీట్ కేటాయించడం జరిగింది. మొత్తం మీద మరొక నియోజకవర్గం ఆత్మకూరు. ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
తెలుగుదేశంలో చేరిన తర్వాత ఆయనకు ఆత్మకూరు సీట్ కేటాయిస్తారని గతంలోనే మనం తెలియజేశాం. తప్పకుండా ఆయనగా ఆత్మకూరు సీట్నే చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం జరిగింది. అయితే అందరూ అంటే నెల్లూరు జిల్లా సగటు రాజకీయ నాయకుల దృష్టిని ఆకర్షించినటువంటి నియోజకవర్గం సర్వేపల్లి. సర్వేపల్లిలో సీనియర్ నాయకుడు, చాలా సంవత్సరాలుగా 45 సంవత్సరాలు పైసలకు పార్టీ ప్రారంభం నుంచి పార్టీనే నమ్ముకొని పార్టీలోనే గెలుపోటమిలకు అతీతంగా పార్టీలోనే పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సీటు వస్తుందా రాదా, ఆయన అబ్బాయికి ఇస్తారా, కోడాలకి ఇస్తారా, రకరకాల చర్చలు నెల్లూరు జిల్లాలో సగటు రాజకీయ నాయకుడు అంటే సగటు రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడుకున్నా సర్వేపల్లి గురించి మాట్లాడుకోవడం జరిగింది. అయితే గతంలోనే మనం చెప్పాం, ఎవరు ఏమైనా కూడా 100కి 100% సర్వేపల్లిలో మరొకసారి కూడా ఆయన ఓటమి 4-5 సార్లు చెందినప్పటికీ కూడా మరొకసారి కూడా సర్వేపల్లి సీట్ను మాత్రం కంపల్సరీగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికే చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పాం. ఖచ్చితంగా అదే విధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈసారి సర్వేపల్లిని మరొకసారి కేటాయించడం జరిగింది. మరొక నియోజకవర్గం కావలి. కావలి నుంచి అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ చాలా పేర్లు వచ్చాయి. అంటే ఇప్పుడు ప్రస్తుత వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎంపీ అభ్యర్థి కూడా టీడీపీలో చేరబోతున్నాడు. ఆయన కావలి నియోజకవర్గాన్ని అడుగుతున్నారు, కావలిలో ఇవ్వచ్చు అని కూడా చాలా వరకు మనకి వినిపించినటువంటి సమాచారం. ఏది వినిపించినప్పటికీ కూడా టోటల్గా పరిశీలించినట్లయితే మనం చెప్పినట్లు కావ్య కృష్ణారెడ్డి కూడా గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న చాలా కాలం క్రితం, ఒక 2 సంవత్సరాల క్రితమే టీడీపీ అనుబంధంగా పనిచేయడం స్టార్ట్ చేశాడు. ఆయనకే సీట్ వస్తుందని గతంలో మనం చెప్పాం. ఆయన్నే ఖచ్చితంగా కావలి నుంచి ఈసారి పోటీ చేస్తున్నాం, ఖచ్చితంగా ఆయనకే ఈసారి కావలి సీట్ని కేటాయించడం జరిగింది. మొత్తం మీద చూసినట్లయితే పెద్ద మార్పులు లేకుండా, అంటే గతంలో ఎవరికైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకే ఈసారి సీటు కేటాయించడం దాదాపు జరిగినట్లు తెలియవస్తున్నటువంటి సమాచారం. ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తం చూసినట్లయితే 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాల్లో దాదాపు 7 నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా 3 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ 3 నియోజకవర్గాల్లో కూడా తొందరలోనే అంటే ఉదయగిరి, కోవూరు, సూళ్లూరుపేట ఈ 3 నియోజకవర్గాల్లో కూడా దాదాపు అభ్యర్థులందరినీ కూడా తొందరలోనే ఖరారు చేయొచ్చు. దాని మీద కూడా పూర్తి స్థాయి కసరత్తు జరుగుతుంది. కోవూరు కూడా మనం గతంలో చెప్పినట్టు దినేష్ రెడ్డి గారికి ఇవ్వచ్చు, లేకపోతే ఏదైనా విపరీతమైన పరిణామాలు జరిగితే మినహా అక్కడ దినేష్ రెడ్డి గారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరొక పక్కన ఉదయగిరిలో చూసినట్లయితే బొల్లినేని వెంకట రామారావు గారికి కాకర్ల సురేష్ గారి మధ్య కొంత పోటీ ఉన్నట్లు మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. వాళ్ళిద్దరిలో ఎవరు ఒకరికి కన్ఫామ్ గా సీట్ వస్తుంది. సూళ్లూరుపేటలో మాత్రం ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు. అయితే మొత్తం మీద చాలా మంది ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా సీనియారిటీ, పార్టీ పట్ల విధేయత, కష్టకాలంలో పనిచేసిన వారికే అక్కడ సీటు వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద నెల్లూరు జిల్లా మీద 70% సీట్లని ఆల్రెడీ అనౌన్స్ చేశాడు. ఇంకొన్నటువంటి 3 సీట్లు కూడా దాదాపు ఒక 2-3 రోజుల్లో అనౌన్స్ చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద మనం ఎవరినైతే సీట్లలో గతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారో వాళ్ళందరికీ కూడా ఈసారి సీట్లు ఇవ్వడం, మనం గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి అన్ని పరిస్థితుల్ని వాళ్ళకు ఉన్నటువంటి బలాలను అన్నింటినీ పరిశీలించిన తర్వాత మనం ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే ఈరోజు సీట్లు రావడం సంతోషంగానే, అంటే మన రిపోర్ట్కి అంత వాల్యూగా ముందుకు సాగుతున్నందుకు కొంత సంతోషంగా ఉన్నా, మొత్తం మీద చూసినట్లయితే టీడీపీ అధినేత ఒక క్లారిటీ ఇచ్చినట్లు నెల్లూరు జిల్లా నాయకులు చర్చించుకుంటున్నారు. మొత్తం మీద ఈ 7 సీట్లు అనౌన్స్ చేశారు. మొత్తం మీద టీడీపీ, వైఎస్ఆర్సీపీ అన్ని సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత నెల్లూరు జిల్లా కానీ ప్రతి జిల్లా కూడా జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా సర్వే కూడా చేస్తాం. అనేక విషయాలు చర్చించాలంటే తప్పకుండా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.